అందరికీ నమస్కారము. ఈరోజు మన రెండు బండ్లు కూడా దమ్ములు అనేది చేస్తున్నాయి. ఒక బండి పట్లతో తొక్కిస్తుంది, ఒక బండి మాత్రం గొర్రె అనేది కూడా తోలుతుంది. అయితే ఇప్పుడు మన గొర్రె తోలే బండి మాత్రం ఇటు వచ్చి గొర్రె అనేది తగిలించుకుంటుంది. ఇది పవర్ స్టీరింగ్ బండి, ఇది మాత్రం పట్లర్ అనేది తొక్కిస్తుంది. మన ఛానల్లో కొంచెం వీడియోస్ అనేది లేటుగా వస్తున్నాయి, వర్క్ కొంచెం బిజీగా ఉండడం వల్ల దయచేసి క్షమించాలి. అందరు కూడా వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ఇచ్చే లైక్, మీరు ఇచ్చే సపోర్ట్ వల్ల నేను ఇంకా వీడియో అనేది తీస్తాను. దయచేసి ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా చూసేవారు మాత్రం పక్కనున్న బెల్ బటన్ ఆన్లో పెట్టుకోండి. దమ్మును మాత్రం దంచుతున్నాయి రెండు బండ్లు. ఈ కట్ట కింద మొత్తం కూడా చూడండి, ఇక్కడ ఇవంతా కూడా అవతల నాటేసింది కాకుండా దాని అవతల నుంచి కూడా ఇదంతా కూడా మనం దున్నింది. ఇదంతా కూడా ఈరోజు కరిగట్టు చేయాలి. ఇంకా దీని అవతల కూడా చాలా ఉంది చూడండి. పవర్ స్టీరింగ్ ఉరికిస్తాడు మనోడు, బండిని మాత్రం ఊత కొట్టుడు కొడుతుండు. ఇట్లా దున్నితే ఏంటంటే దమ్ములు చేసేటప్పుడు హుషారు అనేది వస్తుంది. ఒక బండి ఇట్లా పట్లరు, ఒక బండి ఇట్లా గొర్రె అనేది తోలితే. నిన్న నైట్ మన గ్రామంలో వర్షం అనేది బీభత్సంగా ఉండడం వల్ల ఈరోజు మన రెండు బండ్లు కూడా ఖాళీగా ఉన్నాయి. లేకపోతే ఒక బండి దుక్కికై ఉండాలి, ఒక బండి దమ్ముకై ఉండాలి. చాలా ఇబ్బంది అనేది అయ్యేది. మాన్యువల్ స్టీరింగ్ అనేది వస్తుంది గొర్రెకి. ఆ పై మడి అనేది తొక్కించుకుంటే మనం ఇటు అనేది వస్తాము. నేను మన మాన్యువల్ స్టీరింగ్ ఇటు గొర్రె అనేది తోలుతుంది. మన పవర్ స్టీరింగ్ మాత్రం అక్కడ దమ్ము అనేది చేస్తుంది. కొంచెం ఇక్కడ రాళ్ళు అనేది ఎక్కువ ఉన్నాయి. గొర్రె అనేది కొంచెం నిదానంగా అనేది తోలాలి. ముందంతా గడ్డి ఉండడం వల్ల ముందుకు అనేది వెళ్ళలేకపోతున్నాను. కొంచెం కాయలు కాయలుగా అనేది ఉంది దుక్కి. చూడండి రఫ్ ఆడిస్తున్నాయి బండ్లు మాత్రం. రాళ్ళు బాగా ఉన్నాయి మళ్ళీ. రాళ్ళు ఉన్న కాడ పండ్లు అనేది పోతాయి గొర్రె తోలేటప్పుడు. కొంచెం నిదానంగా అనేది పోవాలా. మన పవర్ స్టీరింగ్ మాత్రం ఇరవాలనేది స్టార్ట్ చేసింది. ఒక బండి గొర్రు, ఒక బండి పట్లర్ అయితే ఈజీగా అనేది మనకు వర్క్ అనేది కూడా అయిపోతుంది తొందర తొందర. ఇదిగో ఇక్కడ నుంచి దాని కింద వరకు కూడా మనం దున్నాలి. ఆ పచ్చగా పడే ఆ మనిషి అవుపడుతున్న చూసారా, దాని యువతల వరకు కూడా మనమే దున్నేది మొత్తం.
మనోడు స్టిల్ ఎత్తండు, పవర్ స్టీరింగ్ డ్రైవరు. వాడు కొంచెం హుషారు అనేది ఎక్కువ ఉంటుందిలేండి. చూడండి, ఇదంతా కూడా మనం ఇప్పుడు కరిగట్టు అనేది చేయాలి. మా కష్టం చూసి దయచేసి లైక్ చేయండి, ఈ వీడియోని కూడా షేర్ చేస్తారని కోరుకుంటున్నాను. ఇదంతా కూడా చెరువు కింద, ఇదంతా చెరువు కట్ట, కట్ట కింద ఇప్పుడు మనం దున్నేది. మంచిగా నీళ్ళు అనేది కూడా సరిపోనేది ఉన్నాయి. ఇంజన్ పెట్టాలి, వాటర్ అనేది ప్రాబ్లం అనేది ఉండదు. ఈజీగా అనేది మనకి కరిగట్లు అనేది అయిపోతుంది. కొంచెం దిగుబాటు అనేది కొంచెం ఎక్కువ అనేది ఉంటుంది, అది ఒకటే మనం చూసుకోవాలి. కానీ దమ్ములు మాత్రం ఈజీగా అనేది పోతాయి కట్ట కింద మనకి వర్క్ అనేది. మన పవర్ స్టీరింగ్ మడ్గార్ రేకులు అనేది బాగా ఊగుతున్నాయి. ఎందుకో ఏమో కానీ మిషన్ తోటే మనం టైట్ అనేది కూడా చేపించినాము, అయినా కూడా మళ్ళీ ఓ చూడండి ఎట్లా ఊగుతున్నాయో, బాగా ఊగుతున్నాయి. కొంచెం ఈ మడి కొంచెం గొర్రు అనేది కొంచెం కష్టంగా ఉంది. మావాడు బాగా ఇబ్బంది పడుతుంది ఆ మడిలో, కాయలు కాయలుగా ఉంది, నీళ్ళు అనేది సరిగా లేకనట్టుంది. తర్వాత ఈ నెక్స్ట్ మడి మంచిగానే ఉంది. ఇప్పుడు మనోడు ఈ దున్నేది కూడా మంచిగానే ఉంది, ఈ దరిమడి కూడా మంచిగానే ఉంది. కానీ కొంచెం ఇది ఒకటే కొంచెం కాయలు కాయలుగా అనేది ఉంది. అనేది అనేది అయిపోయింది. ఇప్పుడు మనోడు నెక్స్ట్ మడికి అనేది వెళ్తాడు. గొర్రు కూడా ఈ మడి నాకు తెలిసి అయిపోయినట్టే. చూడండి, ఉయ్యాల జంపాల అన్నట్టుగా ఊగుతున్నాయి మన మడ్గార్ రేకులు. చూడండి ఎట్లా నీట్గా అయిందో. గొర్రు కూడా తోలాల్సిన అవసరం లేదు, డైరెక్ట్గా నాటు కూడా వేసుకోవచ్చు, అంత నీట్గా ఉంది. మడి అయిపోయింది, వెళ్ళిండు. మనోడిది కొంచెం ఈ మడి అనేది ఉంది, ఇది ఒకటి అయిపోతే నెక్స్ట్ మళ్ళీ అనేది మనోడు దిగుతాడు. ఆ బండి మనకి అక్కడ పట్ల అనేది తొక్కిస్తుంది. మన మాన్యువల్ స్టీరింగ్ ఇక్కడ ఈ దరిమరి అనేది వచ్చింది. ఈ మడి ఆ మడి అక్కడ మనిషి నిలబడ్డ మడి ఇవతల వరకు అనేది దున్నిండు. అక్కడ ఇంకో మన పవర్ స్టీరింగ్ అనేది నడుతుంది చూడండి, జూమ్ చేస్తున్నాను. వర్క్ అనేది కూడా ఈ రోజు మనకి దన్న దన్న అనేది స్పీడ్ స్పీడ్గా అనేది అయిపోతుంది. ఎందుకంటే ఈరోజు ఈ కట్ట కింద మొత్తం కూడా మనం కంప్లీట్ చేయాలి. మళ్ళీ ఒకవేళ మనకి ఒరుపు అనేది అయితే మాత్రం దుక్కులు అనేది ఉంటాయి కాబట్టి దమ్ములు అనేది కంప్లీట్ చేసుకుందాం అన్న ఆలోచనతో నైట్ అనేది వర్షం పడడంతో మనము ఈరోజు కంపల్సరీగా ఇది కంప్లీట్ చేయాలన్న ఆలోచనతో మనము రెండు బండ్లు అనేది కూడా ఒక బండి దమ్ముకి ఒక బండి పట్లకి అనేది తగిలిచ్చాము, ఒక బండి గొర్రెకి అనేది. నాకు తెలిసి బేరింగ్ పోయినట్టుంది, సౌండ్ అనేది వస్తుంది. మనం నిన్న ఒకటి మార్చాము, ఒకవేళ ఆ బేరింగ్ పోయిందా లేకపోతే యువతల బేరింగ్ అయితే పోయింది. కర్రు కర్రును సౌండ్ వస్తుంది చూడండి, కర్రు కర్రును అనేది వస్తుంది.
చాలామంది అనుకుంటారు కదా ట్రాక్టర్ల మీద చాలా సంపాదిస్తున్నారు, చాలా మిగులుతున్నాయి అనుకుంటున్నారు కదా. ట్రాక్టర్లను మెయింటైన్ చేయడం అనేది అంత ఈజీ అయితే కాదు నాకు తెలిసి అయితే. చాలామంది ఏదో ఎంతో సంపాదిస్తున్నారు, వీళ్ళు బాగా కిరాయిలు చేస్తున్నారంటే కిరాయిలకు తగ్గట్టే రిపేర్లు ఉంటాయి, కిరాయిలకు తగ్గట్టే అన్ని మెయింటెనెన్స్ అనేది కూడా ఉంటుంది. చూడండి, మనం నిన్ననే దీనికి బేరింగ్ బేరింగ్ అనేది మార్చాము, మళ్ళీ ఈరోజు సౌండ్ అనేది వస్తూనే ఉంది. ఇదే ప్రాబ్లము మోటార్ ఫీల్డ్ అంటేనే ఒక్కసారి రిపేర్లు అనేది స్టార్ట్ అయితే మాత్రము ఏకదాటిగా అనేది వస్తాయి. అవతల టైర్ బేరింగ్ అనేది పోయింది, కర్రు కర్రున అంటుంది. కొంచెం కాయలు కాయలుగా ఉంది కానీ అవి మాత్రం మస్తు కుదిరినాయి. ఇంక ఈ మడ ఒకటి ఉంది పెండింగ్, అదొకటైతే మనకి ఈ బండి కూడా అవతలకు పోతుంది. చూడండి, దంచుకొని అనేది వస్తుంది. ఈ బేరింగ్ పోయినట్టుంది, కర్రు కర్రున సౌండ్ వస్తుంది. చూశారు కదా మా కష్టము, ఎండ ఉండదు వాన ఉండదు, పనిచేస్తూనే ఉండాలి. మాకు అన్నం పెట్టే బండ్లే ఇవి. ఇవి ఇవి బాగుంటేనే మేము బాగుంటాము. వీటికి ఏమైనా రిపేర్ కానీ వీటికి ఏమన్నా ఆగితే మాత్రం మా బతుకులు కూడా ఆగినట్లే. ఎందుకంటే వీటిని నమ్ముకొనే ఉన్నాం మేము. మన ఫీల్డ్ అనేది ఎంచుకున్నది ఇదే కాబట్టి ఇవి మంచిగుంటేనే మనకి రూపాయి అయినా తినడానికైనా మన పొట్ట నిండుతూ పొట్ట నిండుతుందంటే ఇవే కారణం. చూడండి, చిమ్మిస్తుంది గొర్రు మాత్రం దంచుకొని వస్తుంది. కొంచెం యాప కొమ్మల దగ్గరనే కొంచెం ఇబ్బంది అనేది అవుతుంది ట్రాప్ కాడ.
మన పవర్ స్టీరింగ్ది పైన మొత్తం కూడా తొక్కిచ్చాము. ఇప్పుడు మన మాన్యువల్ స్టీరింగ్ వెళ్ళి అక్కడ గొర్రె అనేది తోలుతుంది. ఇప్పుడు తొక్కిచ్చిన మళ్ళు మొత్తం కూడా గొర్రె తోలుకొని వస్తే వాళ్ళు రేపు అనేది నాటు అనేది వేసుకుంటారు. ఇప్పుడు ఇదంతా ఉంది కదా, ఇదంతా కూడా కంప్లీట్ అనేది అయిపోయింది. దీని తర్వాత వేరే పక్కకు అనేది వెళ్ళాలి. అందు నిమిత్తమే దారి కోసం అనేది ఇలా రావడం అనేది జరుగుతుంది. ఇంకా మన మాన్యువల్ స్టీరింగ్ వెళ్ళి మాత్రం అక్కడ గొర్రె అనేది కూడా తేలుతుంది. చూడండి మా కష్టం ఎలా ఉంది.
ఈ మడి ఇప్పుడు ఇందులో కన్నా దిగుతుంది. రాళ్ళ కాడ కొంచెం ఈజులతో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు మాత్రం రెండు బండ్లతో రఫ్ ఆడిస్తున్నాం. అందరూ మా కష్టాన్ని గుర్తించి ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. మేము పడే కష్టం అనేది ఈ వీడియోలో మీకు అందిస్తున్నాము.
చూడండి, పైన మన మాన్యువల్ స్టీరింగ్ అనేది దున్నుతుంది గొర్రు. ఇక్కడ మాత్రం మన పవర్ స్టీరింగ్ అనేది కరిగట్టు అనేది చేస్తుంది. దున్నుకుంటా పోతే మాత్రం అది గొర్రు తోలుకుంటా అనేది వస్తున్నాయి. ఈరోజు మాత్రం దుగ్గు దుగ్గు చేస్తున్నాం దమ్ములు మిగిలినవి మొత్తం. ఎందుకంటే అర్జెంటుగా మనము దమ్ములు అనేది అయిపోచేసేసి దుక్కులకు అనేది వెళ్ళాలి. మనోడు వేస్తాడు ఇక. ఇక మన పవర్ స్టీరింగ్, మన మాన్యువల్ స్టీరింగ్ ఆడ గొర్రె అనేది తోలుతుంది. ఇప్పుడు సుమారు ఆరు ఐదున్నర టైం అనేది అవుతుంది. ఈ మడి అనేది ఇంకా మనం గొర్రె తోలేదు ఉంది. మన బండి అవతల గొర్రె అనేది తోలొచ్చేసి ఇక్కడ అనేది పెట్టినాము. ఈ బండి కంప్లీట్ కాగానే ఆ బండికి అనేది వెళ్తాము. మనోడికి ఫోన్ అనేది వచ్చింది, ఫోన్ మాట్లాడుకుంటా దమ్ అనేది చేస్తాడు. మనోడు కూడా ఇప్పుడు ఆ బండి అనేది స్టార్ట్ చేస్తాడు. ఈ రెండు మళ్ళు కూడా గొర్రె తోలి అవతలకి అనేది దిగుతారు. కొంచెం పొద్దు అనేది ఉంది. పొద్దుగుకే వరకు మనము ఇట్లనే తొక్కిస్తాము. తొక్కించి వెంటనే చీకటి పడితే మళ్ళీ గొర్రె అనేది కూడా తోలేదు కాదు. పట్లరంటే తొక్కియచ్చులే కానీ గొర్రె అనేది మనకి తోలేదు కాదు. యువతల బండి వచ్చేసింది, గొర్రె అనేది తోలుతుంది, యువతల పట్ల అనేది తొక్కిస్తుంది. ఈ బండిది గొర్రె కూడా తోలడం అనేది అయిపోతుంది. గొర్రె అనేది కొంచెం ఈజీ కాబట్టి సింపుల్గా దన్న దన్న అవుతుంది. పట్లరే కొంచెము సాలరీ వాళ్ళనే తొక్కేయాలి కాబట్టి కొంచెం టైం అనేది కూడా పడుతుంది. చూడండి, అక్కడ మన పట్లర్ బండి అనేది ఉంది, పవర్ స్టీరింగ్. ఇది మాత్రం మన మాన్యువల్ స్టీరింగ్తో గొర్రె అనేది తోలుతున్నాము. దన్న దన్న వర్క్ అనేది కూడా కంప్లీట్ అనేది అవుతుంది. మా కష్టాన్ని చూసి ఈ వీడియోని లైక్ చేయండి. మేము పడే కష్టం మీకు ఈ వీడియో ద్వారా అందిస్తున్నాము. చూడండి, బేరింగ్ అనేది పోయి చాలా ఇబ్బంది అనేది అవుతుంది బండికి. కర్ర కర్ర అంటుంది, దంచుతున్న మనవాడు మాత్రం. యువతల టైర్ బేరింగే పోయింది. మాత్రం ఈజీగా అయిపోతుంది దన్న దన్న. ఈరోజు మా ఫ్రెండ్స్ తక్కువ ఉన్నారు, మరి ఎక్కడికి వెళ్ళారో ఏమో. ఆడ రాయి తగిలింది, మావాడు చూసుకోలే, ఉరుకుతూనే ఉండు. దన్న దన్న అయిపోతుంది. ఒక బీటింగ్లో నడుస్తుంది బండి మాత్రం, మరీ ఎక్కువ బీటింగ్ కాకుండా సర్పోన్ బీటింగ్లో. చూడండి ఎంత బీటింగ్ ఎంత మంచిగా వస్తుందో. దీన్ని మడ్గర్ రేకులు అసలు టైటే చేయలేదు, అయినా ఊగట్లేదు. కానీ పవర్ స్టీరింగ్ మాత్రం బాగా ఊగుతున్నాయి. నేనైనా లైట్గా ఊగుతున్నాయి కానీ పట్ల అయిపోతూనే ఉంది ఇరవాలు కూడా. ఇప్పుడే డీజిల్ అయిపోతే డీజిల్ అనేది తెచ్చిపోసాము. డీజిల్ మాత్రం రోజుకి మాకు ఆరు వేలు పైగానే అయిపోతున్నాయి బండికి.
ఒక్కోసారి ఎనిమిది వేలు కూడా పడుతుంది దమ్మును బట్టి, దిగుబాటును బట్టి. ఉదయం ఒక క్యాన్ పోస్తున్నాము, మధ్యాహ్నం ఒక అంటే ఈవినింగ్ ఒక హాఫ్ can అనేది పోయడం అనేది జరుగుతుంది. దంచుతుంది బండి మాత్రం. కానీ మాన్యువల్ స్టీరింగ్ మాత్రం మంచి మైలేజ్ ఇస్తుంది, కానీ కొంచెం పవర్ స్టీరింగ్ మన ఇబ్బంది అనేది పెడుతుంది మైలేజ్లో. మనోడు ఇరవై వేస్తాడు, ఇక దంచుతాండు, నవ్వుతాడు చూడు, రఫ్ అని తిప్పుకుంటా అందగాడు. దాన్ని కూడా అయిపోయింది ఇక. చూడండి ఎంత నీట్గా ఉందో, దున్నిన వరకు కూడా అలికినట్టుగా అనేది ఉంది. దన్న దన్న వస్తుంది బండి మాత్రం, రఫ్ రఫ్ ఆడిస్తాడు. మా వాడు వీడియో తీస్తున్నాను కొంచెం ఇంకెక్కువ చేస్తాడు. రెండో రోజు మనం ఇక్కడ కరిగట్టు అనేది చేస్తున్నాము. ఈ రోజు మన మాన్యువల్ స్టీరింగ్కి పట్లర్ అనేది తగిలిచ్చాము, మన పవర్ స్టీరింగ్కి మాత్రం గొర్రె అనేది కూడా మనం తగిలిచ్చాము. మన పవర్ స్టీరింగ్ వచ్చేసి ఈరోజు గొర్రె తోలుతుంది. ఇది రెండవ రోజు మనం రావడం దీనికి. మన మాన్యువల్ స్టీరింగ్ వచ్చేసి అక్కడ ఉంది చూడండి, అక్కడ ఆ రెండు మళ్ళీ అయితే అయిపోతుంది. మావాడు రఫ్ ఆడిస్తాడు ఎందుకో మరి. అలా రెండు బండ్లు పెట్టినా కూడా అసలు దమ్ము అనేది మొగ్గట్లేదు. మొగ్గ తీయాలనుకున్నాం, అసలు ఈరోజు ఒరిపోయింది. తుక్కులు కూడా ఆఫ్ చేసేసి ఈరోజు లాస్ట్ అన్నట్టుగా మనము దమ్ముకు పెట్టినాము. ఇప్పుడే ఈ మడి అయిపోయింది, ఆ మడికి వెళ్ళిండు చూడండి. ఒక బండి పట్లరు, ఒక బండి గొర్రు, ఎట్లా మల్లుతారో చూడండి ఇద్దరు. ఆ బండి కొంచెం దిగబడేటట్టుంది చూడండి, ఎంత లోతు పోయిందో గుంట, పైపులు గుంటది.
జఫ్ జఫ్ ఆడిస్తాడు. కంప్లీట్ అయిపోయింది. ఈ మళ్ళీ కన్నా తెచ్చిండు మనోడు. అమ్మ చూశారు కదా మా ట్రాక్టర్ కష్టాలు. ఎండ ఉండదు, వర్షం ఉండదు. దమ్ముల సీజన్లో వర్షం వచ్చినా కూడా దున్నుతాము, ఎండ కొట్టినా కూడా ఆగేది లేదు. కానీ టైంకు రై మళ్ళీ బండి రాకపోతే రైతులు కూడా మమ్మల్ని అరుస్తారు. దయచేసి మా కష్టాన్ని చూసి ఈ వీడియోని లైక్ చేయండి. మన మాన్యువల్ స్టీరింగ్ది ఇది ఒక్క మడే ఉంది, దానిపైన ఇంకొకటి అక్కడ ఒకటి ఉంది, అదే కంప్లీట్ అయిపోతుంది. రెండు అయితే దంచుతాడు. మన పవర్ స్టీరింగ్ మాత్రం ఇక్కడ అయిపోయింది, ఆ మడి అయిపోయింది. ఈ మడికి వస్తుంది ఇప్పుడు ఇంకొక మడికి. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా పక్కనున్న బెల్ బటన్ మాత్రం ప్రెస్ చేసి ఆల్లో పెట్టుకోవడం మర్చిపోమాకండి.